Hi friends, welcome to my channel. ఈరోజు ఈజీగా చేపల పులుసు చేయబోతున్నాను. కావాల్సినవి కేజీ చేపలు, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, సాల్టు, కారం, పసుపు, ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, చింతపండు, కొత్తిమీర. ముందుగా చేపలు క్లీన్ చేసుకుందాము. వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు కానీ మనం మళ్ళీ రాయి పైన నీట్గా తోముకోవాలి. నేనైతే ఒక రాయి తీసుకుని దీనిపై తోముకుంటాను. ఇలా నీట్గా తోముకుని కడుక్కున్న చేపల్లో ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసి మళ్ళీ నీట్గా కడుక్కోవాలి. నీసు వాసన రాదు. ఇలా నీట్గా కడుక్కున్న చేపల్లో ఒక స్పూన్ సాల్టు, కొంచెం కారం వేసి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కర్రీ రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని వెడల్పు బాండీ పెట్టుకుని, చేపల కూరకి వెడల్పుగా ఉండాలి. తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి చేపల కూర కాబట్టి. ఆయిల్ వేడయింది. హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాను. కచ్చా పిచ్చ దంచుకున్న ఉల్లిపాయలు కచ్చా పిచ్చ మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా అయితే పేస్ట్ లాగా వద్దు.
ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది. ఉల్లిపాయలు అయితే ఇలాగ మగ్గినాయి. మగ్గిన వాటిల్లో టమాటా ఇలా మిక్సీ పట్టుకున్నా, నలిగి నలగనట్టు పట్టుకోవాలి, అంత పేస్ట్ లాగా వద్దు. టమాటా కూడా వేసుకుందాం. టమాటా వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలాగ మగ్గిన వాటిల్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగా కలుపుకొని మగ్గిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను వేసుకుందాం. ఇలా మనం చేప ముక్కలు వేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు పిసుక్కొని వేసుకుందాం. చేప ముక్క ములిగేలా పులుపు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ముక్క ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర ఉడికే లోపల మసాలా మిక్సీ పట్టుకుందాం. మసాలాకి కావాల్సినవి దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, గసగసాలు. ఇలా కలుపుకుంటూ ఉండాలి. రెడీ చేసిన మసాలా ఇందులో వేసుకుందాం. మనం చేపల కూరకే ఎక్కువ శాతం ఇంట్లో రెడీ చేసుకుని వేసుకోవాలి. మసాలా వేసి ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు మగ్గనిద్దాం కూర. వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేద్దాం.
కొంచెం తక్కువ అయింది, వేసుకుందాం. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.